వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి రెండు వందల ముప్పై తొమ్మిదో పాట పాడుకుందాం. ఆత్మా నడుపు సత్యములోని కిపుడే, ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే, ఆత్మా నడుపు. ఆత్మాని సాయంబు నది కంబుగానిచి ఆత్మానందముతో దైవారాధన నమూనా. ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే, ఆత్మా నడుపు. గోరా కలుషాంబుల దూరంబుగా దోలి పరమార్థిక బుద్ధి గోరు నాటులను ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే, ఆత్మా నడుపు. నిర్మల హృదయంబు నిరతంబు మాకిచి కుర్మిన్ని వరముల గూర్చి దీవించి ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే, ఆత్మా నడుపు. ఆత్మాని సాయంబు నది కంబుగానిచి ఆత్మానందముతో దైవారాధనమునా ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే, ఆత్మా నడుపు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలోని ఆయా వ్యక్తుల ద్వారా మనం ఏం నేర్చుకొని ఉన్నామో, ఏం నేర్చుకోవాలని క్రీస్తు ఆశపడుతూ ఉన్నాడో అటు రీతిగా ఆయా వ్యక్తుల ద్వారా కొన్ని విషయాలను మనము నేర్చుకుంటూ ఉన్నాం. నిన్నటి వరకు హేరోదు అంతిపాను గురించిన కొన్ని పాఠములు మనం నేర్చుకుని ఉన్నాం. ఈరోజు మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము మూడవ వచనం నుండి చూస్తే, ఏలయనగా నీవు నీ సోదరుడైన ఫిలిప్పు భార్యయగు హేరోదియను ఉంచుకొనుట న్యాయము కాదని యోహాను చెప్పగా, హేరోదు ఆమె నిమిత్తము యోహానును పట్టుకొని బంధించి చెరసాలలో వేయించి ఉండెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయే వ్యక్తి హేరోదియా. ఈమె హేరోదు అంతిప యొక్క భార్యగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. కానీ పరిశుద్ధ గ్రంథంలో కేవలం మంచి వాళ్ళ ద్వారానే ఆ విషయాలు మనం నేర్చుకోవడం కాదు, కానీ చెడ్డ వాళ్ళ ద్వారా కూడా కొన్ని విషయాలను దేవుడు మనకు నేర్పించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ క్రమంలో వాళ్ళు చెడ్డవారుగా ఉన్నా, అన్యాయం చేస్తూ ఉన్నా వాళ్ళను గురించిన చరిత్ర ఖచ్చితంగా మనకు ఈ పరిశుద్ధ గ్రంథంలో దేవుడు పొందుపరచ చేసి ఉన్నాడు. కాబట్టి ఈమె ద్వారా మనం ఏ విషయాలను ధ్యానం చేసుకోవచ్చు, నేర్చుకోవచ్చు అని అంటే, ఈమె హేరోదియా అనే పేరు అంత మాత్రమే కాకుండా యేసుక్రీస్తు జన్మించినప్పుడు అనేక మంది చిన్న బిడ్డలను చంపించిన హేరోదు the great యొక్క మనవరాలిగా మనం చూస్తాం. ఆమె భర్త హేరోదు అంతిప, ఆమె ఆయన మొదట తన సహోదరుని యొక్క భార్యగా ఈమె ఉండింది. తన సహోదరుని పేరు ఫిలిప్పు. ఈ హేరోదియా అనే వ్యక్తి మొదట ఫిలిప్పుకు భార్యగా ఉండి ఆ తర్వాత మరది ప్రేమ చేతను లేకపోతే అధికారం వల్లనో ఆమె తన భర్త అయిన ఫిలిప్పును వదిలి హేరోదును వివాహం చేసుకున్నట్లుగా మనం చూస్తాం. అయితే ఆ విధంగా ఆమె వివాహం చేసుకోవడము అనే దానిని ఖండిస్తున్నట్లుగా ఇప్పుడు మనం చదువుకున్న భాగంలో మనం చూసాం. ఆ విధంగా నీ సహోదరుని యొక్క భార్యను నీవు చేర్చుకోవడం అనేది తప్పు అని ఎప్పుడైతే యోహాను ఖండిస్తూ ఉన్నాడో, హెచ్చరిస్తూ ఉన్నాడో, అప్పుడు హేరోదును బంధించి చెరసాలలో పెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం చూస్తే భర్త బ్రతికి ఉండగానే ఆమె ఇంకొకరిని చేరుతూ ఉంది అని అంటే ఖచ్చితంగా ఆమె వ్యభిచారం చేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా క్రొత్త నిబంధనలో ఈమెను మనం చూస్తే ఇటువంటి స్వభావమే కలిగిన మరొక వ్యక్తిని పాత నిబంధనలో మనం చూస్తాం. ఆమె పేరు యెజెబెలు. ఆమెకు ఈమెకు అనేకమైన పోలికలు ఉన్నాయి. ఆమె భర్త కూడా క్రూరంగానే ఉంటూ ఉన్నాడు, ఈమె భర్త కూడా క్రూరంగానే ఉంటున్నారు. ఇద్దరు కూడా చెడ్డవారుగానే మనం చూస్తూ ఉన్నాం. వారి భర్తలు చెడ్డవారైనప్పటికీ వీళ్ళు వాళ్ళకంటే మరింత చెడ్డవాళ్ళుగా ఉంటూ ఉన్నారు ఇద్దరు కూడా. అక్కడ ఒక అమాయకుడైన నాబోతు యొక్క ద్రాక్ష తోటను తీసుకోవడానికి ఆమె అన్యాయంగా ఆయన మీద లేని చాడీలు చెప్పించి ఆయన ఆయన మృతికి కారణమైతే, ఇక్కడ దేవుని పేరిట న్యాయమేదో చెప్తూ వారిని హెచ్చరించిన పాపానికి బాప్తిస్మమిచ్చి యోహానును ఈ హేరోదియా అరెస్ట్ చేయించి చంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఆలోచన చేస్తే తన యొక్క తప్పును చెప్పినప్పుడు ఆమె ఆ తప్పును బట్టి మారు మనసు పొందవలసి ఉండింది. అంత మాత్రమే కాకుండా దైవజనుడుగా ఆయనను సత్కరించవలసి ఉండింది. కానీ ఆమె ఏం చేస్తూ ఉందంటే, ఖండించినందుకు ఆయన మీద ద్వేషం పెంచుకుంది, ఆయనను చంపడానికి సమయం కొరకు ఎదురు చూస్తూ ఉంది. ఈ క్రమంలో హేరోదు ఎప్పుడైతే తన కుమార్తెను అందరి ముందర డాన్స్ చేయించడానికి నిర్ణయం తీసుకున్నాడో, ఈమె ఏమాత్రం కూడా ఆటంకపరచలేదు. ఆ సలోమి అనే వ్యక్తి హేరోదు యొక్క ప్రత్యక్ష కుమార్తె కాదు కాదు గాని ఫిలిప్పు యొక్క కుమార్తె అయినప్పటికీ హేరోదియాను తన భార్యగా చేసుకున్నందుకు ఆమె తనకు కుమార్తె అవుతుంది. అయినా కానీ ఆమెతో ఎప్పుడైతే డాన్స్ చేయించడానికి ఆయన సిద్ధపడుతూ ఉన్నాడో, ఈ హేరోదియా కూడా ఏమాత్రం కూడా ఆటంకపరచకుండా అది జరిగించడానికి ఆమె సిద్ధపడతా ఉంది. కారణం ఏంటి అని అంటే, దాని తర్వాత ఒక ప్రయోజనాన్ని ఆమె మనసులో పెట్టుకుంది. కాబట్టి అంతమంది ముందర తన కుమార్తె డాన్స్ చేయబోతూ ఉంటే ఒక తల్లిగా దానిని అడ్డుకోవలసిన ఆమె అడ్డుకోకుండా తర్వాత ఒక ప్రయోజనం కొరకు ఆమె కామ్గా ఉంది అని అంటే ఎంత కఠినంగా ఆమె హృదయం ఉందో, ఎంత దుర్మార్గంగా ఆమె ఆలోచన ఉన్నాయో మనకు అక్కడ అర్థమవుతూ ఉంది. అయితే ఆ సలోమి నృత్యం అనంతరము ఎప్పుడైతే రాజు దగ్గరికి వస్తూ ఉందో ఆయన చెప్తూ ఉన్నమాట, నీకు ఏమి కావాలో అడుగు, ఏదైనా సగం రాజ్యమైనా నీకు ఇస్తాను అని అన్నప్పుడు ఆ సలోమి చిన్నపిల్లగా ఉంటూ ఏది కూడా ఏం అడగాలనో కూడా తెలియని పరిస్థితుల్లో తల్లి దగ్గరికి వచ్చి అడిగినప్పుడు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ యోహాను యొక్క తలను కానుకగా అడిగిన సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆమె ద్వారా మనం నేర్చుకునేది ఏంటి అని అంటే, శారీరక క్రియలకు మనం ఎప్పుడైతే ప్రాధాన్యతనిస్తామో దేవునిని కానీ, దేవుని యొక్క హెచ్చరికలను కానీ, దేవుని యొక్క జనాన్ని కానీ, దేవుని యొక్క సేవకులను కానీ ఏ మాత్రం కూడా పట్టించుకునే పరిస్థితుల్లో మనం ఉండము. అంతగా ఆ శారీరక క్రియలు, ఆ స్వార్థము, ఆ ద్వేషభావము అనేవి మనల్ని అంతగా దిగజార్చి దేవునికి కంప్లీట్ గా దూరం చేసేవిగా ఉంటాయి. కాబట్టి ఈ హేరోదియా ద్వారా మనం నేర్చుకునే విషయాలు, శారీరక క్రియలను ఏమాత్రం కూడా మనం హేతువు చేసుకోవడానికి వీల్లేదు, దానికి ఏమాత్రం కూడా మనము ప్రాధాన్యతనివ్వడానికి వీల్లేదు. అందుకే యాకోబు పత్రికలో యాకోబు చెప్పే మాట వ్యభిచారిణులారా అనే మాట ఆయన ఉపయోగిస్తాడు. ఉపయోగిస్తూ ఆయన చెప్తే చెప్పే మాటను మనం చూస్తే, వ్యభిచారిణులారా, ఈ లోకముతో స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా అనే మాటను చెప్తూ, ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును అనే మాటను ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఈ హేరోదియా అయితే లోకరీతి అయిన ఉన్నతమైన పదవి, రాణి పదవిని ఆశించింది, భర్తను వదిలేస్తా ఉంది, శారీరక క్రియలైన వ్యభిచారాన్ని ఆమె కోరుకుంది. కాబట్టి తనను విమర్శించిన ఆ యొక్క దైవజనుడి యొక్క మరణాన్ని కూడా ఆమె కోరుకుంది. ఇవన్నిటికీ కారణము ఆమె లోకంతో చేసిన స్నేహమే. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమె ద్వారా మనం నేర్చుకునే విషయం, లోకంతో మనం స్నేహం చేయడానికి వీల్లేదు. లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు తప్పకుండా ఆ శ్రమలు శోధనలు అయితే తప్పకుండా ఉంటాయి. దేవునికి దూరం చేయడానికి శరీరము ఖచ్చితంగా మనల్ని ప్రేరేపిస్తూ ఉంటది. అయినప్పటికీ మనము దైవికమైన ఆలోచన కలిగి, దైవికమైన భయము కలిగి దేవునిలో ఎప్పుడైతే కొనసాగడానికి ప్రయత్నం చేస్తామో, మనసును ఆత్మను సిద్ధపరచుకుంటామో, అప్పుడు దేవుని యొక్క కృప సహాయము మనకు ఉంటది. ఈ లోకరీతి అయిన పనుల్లో పడిపోకుండా దైవికంగా మన యొక్క పరిశుద్ధతను కాపాడుకుంటూ దేవునికి ఇష్టమైన జీవితాన్ని ఇహలోకంలో జీవించే వాళ్ళుగా ఉంటాం. అటు రీతిగా దేవుని కొరకు జీవించడానికి ప్రయత్నం చేసేవారుగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము హేరోదియా ద్వారా మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు. లోకముతో స్నేహం చేసి శారీరక క్రియలను హేతువు చేసుకొని నీకు దూరం అయిపోయిన హేరోదియాను బట్టి ప్రభువా, మీరు మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ఒకవేళ మేము లోకంతో స్నేహం చేస్తూ ఉన్నామేమో, మేము శరీర క్రియలకు ప్రాధాన్యతనిస్తూ నీకు దూరం అయిపోయేవారుగా ఉన్నామేమో, మమ్మల్ని మేము పరిశీలించుకోవడానికి నీలో ప్రభువా మేము జీవించడానికి కృప దయచేయమని వేడుకుంటూ, వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యమును మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని, నేటి మా పని పాటలన్నింటిలో మీరే తోడుగా ఉండి కృప చూపించి కాపాడి రక్షించి మరొక పర్యాయం ప్రభువా నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించే వరకు నీ సన్నిధిని మాకందరికీ తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.